హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఒక 20 సంవత్సరాల అబ్బాయి, అతను నిద్ర కూడా లేవలేదు. పొద్దు పొద్దున 7:30 అవుతుంది. వాట్సాప్లో ఒక వాయిస్ మెసేజ్ వచ్చింది. అది ఓపెన్ చేసి చూస్తే వాళ్ళ నాన్న, నా అకౌంట్లో 20 లక్షలు ఉన్నాయి, మీ అమ్మ అకౌంట్లో 20 లక్షలు ఉన్నాయి, తీసుకొని చెల్లెళ్ళని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అందులో ఉంది. రిటర్న్ కాల్ చేసిండు. కాల్ చేస్తే ఫోన్ కలుస్తలేదు. ఎందుకు ఆ తండ్రి అట్లా కొడుకుకు మెసేజ్ చేసిండు? పొద్దు పొద్దుగాల తండ్రి ఎక్కడ పోయిండు? పక్కన తల్లి కూడా లేదు. ఎక్కడ పోయిరు వాళ్ళు? ఎందుకు మెసేజ్ చేయాల్సి వచ్చింది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో మొత్తం చూడండి. మీకు ఇటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి, నచ్చుతుంది అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది మనకు తెలుస్తుంది. ఫ్రెండ్స్ thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, అతని పేరు మల్లేష్. అతనికి 45 ఇయర్స్ ఉంటాయి. అతని వైఫ్ పేరు సంతోష, ఆమెకు 37 ఇయర్స్ ఉంటాయి. వాళ్ళు ప్రజెంట్గా కొత్తపేట కూరగాయల మార్కెట్లో కూరగాయలు అమ్ముతున్నారు. అయితే వాళ్ళది సొంతం యాచారం దగ్గర చింతపట్ల. అతను స్టార్టింగ్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేది. అతను ఏం చేసిండంటే అతని దగ్గర ఉన్న డబ్బులే కాకుండా బయటికి నుంచి ఎక్కువ రేటుకి ఇంట్రెస్ట్లకు అక్కడిక్కడ ఇంట్రెస్ట్లకు తీసుకొచ్చి రియల్ ఎస్టేట్లో పెట్టిండు. పెట్టేసరికి ఏమైందంటే ఆ ఇంట్రెస్ట్ అనేది ఎక్కువైపోతుంది. దాంట్లో ప్రాఫిట్ రాకుండా లాస్ వచ్చేసింది, చాలా లాస్ వచ్చేసింది. ఊర్లో ఉన్న పొలం అమ్మిర్రు, ఇల్లు అమ్మిర్రు, అయినా కూడా అప్పులు తీరలేదు. హైదరాబాద్లో ఎల్బీనగర్ దగ్గర ఉన్న కొత్తపేట వచ్చేసిర్రు. అక్కడనే మార్గదర్శి కాలనీలో ఉండి అక్కడ పక్కన వెజిటేబుల్ మార్కెట్ ఉంది కదా, దాంట్లో ఇద్దరు కూడా వెజిటేబుల్స్ అమ్ముతున్నారు. అట్లా జీవితం సాగిస్తున్నారు. కానీ ఇంకా అప్పులు ఉన్నాయి కదా, ఆ అప్పులకు వడ్డీలు పెరిగిపోతూ ఉన్నాయి, అప్పులు తీరతలేవు. వీళ్ళు చేసేది వీళ్ళ సంసారం గడిచి తర్వాత ఆ వడ్డీలు కట్టాలంటే చాలా కష్టం. ముగ్గురు పిల్లలు వాళ్ళకు. కొడుకు శివ, అతనికి 20 సంవత్సరాలు ఉన్నాయి. తర్వాత మేఘన 17 సంవత్సరాలు, తర్వాత మౌనిక 15 సంవత్సరాలు. ముగ్గురు పిల్లలు. వాళ్ళ చదువులకు ప్లస్ రూమ్ రెంటు ప్లస్ వాళ్ళ రూమ్ ఖర్చులకు దీంట్లోకే సరిపోతుంది వాళ్ళు చేసేది. ఆ అప్పులకు ఇంట్రెస్ట్లు అనేటివి పెరిగిపోతూ ఉన్నాయి. వాళ్ళ నుండి ప్రెషర్ ఎక్కువైతుంది. ఈ అప్పులు ఎంతకు తీరేటట్లేవు, మనం చేసే పనికి మనకు వచ్చే ఆదాయానికి అప్పులు ఇంకా పెరిగిపోతున్నాయి, రోజు రోజుకు ప్రెషర్ ఎక్కువైతుంది అంటని చెప్పి వాళ్ళు సూసైడ్ చేసుకోవాలంటని చెప్పి డిసైడ్ అయ్యారు. శుక్రవారం అంటే 21 నవంబర్న మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ఇద్దరు కూడా వాకింగ్ పోతున్నామంటని చెప్పి వెళ్ళిర్రు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా వెళ్ళిర్రు. పిల్లలు పడుకొని ఉన్నారు. పురుగుల మందు డబ్బా తీసుకొని పోయిర్రు. పక్కనే గడ్డిఅన్నారం చెరువు దగ్గరికి బైక్ మీద పోయిర్రు. పోయిన తర్వాత అక్కడ కొంచెం చెట్లకు పోయిర్రు. కూల్ డ్రింక్లో కలుపుకొని పురుగుల మందు తాగిర్రు. తాగిన తర్వాత 7:30కు మార్నింగ్ 7:30కు కొడుకుకు వాట్సాప్ మెసేజ్ చేసిర్రు, వాయిస్ మెసేజ్ చేసిర్రు. ఇట్లా ఎస్బీఐ అకౌంట్ ఉంది నాకు, నా అకౌంట్లో 20 లక్షలు వస్తాయి, మీ అమ్మ అకౌంట్లో 20 లక్షలు వస్తాయి, అవి తీసుకొని చెల్లెల్ని మంచిగా చూసుకోండి అని చెప్పి ఆ వాయిస్ మెసేజ్లో ఉంది. ఎంబడే కొడుకు చూసుకొని నిద్రమబ్బులు ఉన్నాడు, ఎంబడే చూసుకొని ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. లిఫ్ట్ చేయకపోయేసరికి కొడుకుకు చాలా భయం అయిపోయింది.
పక్కన అమ్మ కూడా లేదు ఇంట్లో, అమ్మ లేదు, నాన్న లేడు. నాన్న నుండి ఇటువంటి మెసేజ్ వచ్చింది అంటే ఎవరైనా కంగారు పడతారు కదా, ఇట్లా అనుకోని మెసేజ్ వచ్చింది. తల్లి కూడా ఇంట్లో లేదు. వాళ్ళు బాగా టెన్షన్ పడిపోయారు. వెంబడే వెంటనే అక్కడ దగ్గరున్న చైతన్యపురి పోలీస్ స్టేషన్కి పోయిండు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండు, ఇట్లా మెసేజ్ వచ్చింది, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేరు చూడండి అంటే లాస్ట్ కాల్ ఎక్కడికి నుంచి వచ్చింది వాళ్ళు ట్రేస్ చేసారు. ట్రేస్ చేసి ఆ గడ్డిఅన్నారం చెరువు పక్కన చెట్టులో చూపిస్తుంది. పోయేసరికి ఇద్దరు కూడా అపస్మారక స్థితిలో పడి ఉన్నారు. దగ్గరికి పోయి చూస్తే ఆ తల్లి అప్పటికే చనిపోయింది, అతను అపస్మారక స్థితిలో ఉన్నాడు. హాస్పిటల్కి తీసుకుపోతుంటే ట్రీట్మెంట్ తీసుకుంటూ తండ్రి కూడా చనిపోయిండు. ఇంట్లో పెద్ద దిక్కు లేకపోతే స్టడీస్ అనేటివి చాలా కష్టము. వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలన్నా, స్టడీస్ కావాలన్నా, అలా మొత్తం వాళ్ళ లైఫ్ అనేది కింద మీద అయిపోతుంది. మనం ఏదైనా వ్యాపారం చేస్తున్నామంటే ఆ వ్యాపారం గురించి ఎవరికైతే తెలుసో వాళ్ళ నుండి మనం అడిగి వాళ్ళ సూచనలు సలహాలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత చేస్తే చాలా బెటర్. లేదంటే ఇప్పుడు మన మీద ఎవరైతే డిపెండ్ అయి ఉంటారో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా సరే మన మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంటుంది. వాళ్ళు రోడ్డున పడిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చూడు, వీళ్ళు ముగ్గురు పిల్లలు రోడ్డున పడ్డారు. ఊర్లో పొలం ఉండనన్నా అమ్ముకొని ఏదైనా చేసుకుంటుండే, పొలం లేదు, ఇల్లు లేదు, ఇంకా అప్పులోళ్ళు ఉన్నారు. అప్పులోళ్ళు ఊకుంటారా? ఇప్పుడు వీళ్ళు చనిపోయినంత మాత్రాన అప్పులోళ్ళు ఊకుంటారని లేదు కదా. వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళని అడుగుతారు. వీళ్ళకు ఆ టార్చర్ అనేది స్టార్ట్ అవుతుంది. వీళ్ళ బతుకులు అనేటివి మొత్తం కింద మీద అయిపోతుంది. కాబట్టి ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని ఏదైనా వ్యాపారం చేసేటప్పుడు తెలుసుకొని చేయండి, తెలుసుకోకుండా చేయకండి. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి కొద్ది రోజులు ఆగితే ఖచ్చితంగా ప్రాఫిట్స్ వస్తాయి, లాస్ అనేది లేకుంటుంది. కానీ ఇక్కడ చేయాల్సింది తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. నాకు తెలిసిన వాళ్ళు కూడా మొత్తం ఉన్నాయన్నీ అమ్ముకొని పెట్టారు. ఏమైందంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేసే ల్యాండ్ కానీ లేకపోతే హౌస్ కానీ ప్లాట్ కానీ ఏదైనా సరే ఫస్ట్ మనం దాన్ని చూసిన తర్వాత అగ్రిమెంట్ చేసుకుంటాం. 25% వరకు కట్టి అగ్రిమెంట్ చేసుకుంటాం. దానికి ఒక లిమిటెడ్ టైం ఉంటుంది, 90 డేసా 45 డేసా అట్లా ఒక లిమిట్ టైం ఉంటుంది. ఆ టైం లోపల మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫుల్ అమౌంట్ పే చేసి. అయితే నాకు తెలిసిన వాళ్ళు ఏం చేసారంటే అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆ టైం ఉంది కదా 90 డేస్ ఎంతనో, ఆ టైం లోపల ఎవరికైనా అమ్మొచ్చు, అగ్రిమెంట్ మీద మనకి ఎంతో అంత ప్రాఫిట్ వస్తుంది అంటని చెప్పి అట్లా ఒకటి రెండు పోయినాయి అనుకో వాళ్ళకు అదే రుచి మరుగుతారు. అరే మేము ఆల్రెడీ అమ్మినాం కదా, అగ్రిమెంట్ మీద అమ్మినాం, మనకి ఇంత ప్రాఫిట్ వచ్చింది, అట్లే చేద్దాము అంటని చెప్పి వాళ్ళు అట్లే చేస్తున్నారు. ఇప్పుడు మన దగ్గర 10 రూపాయలు ఉంటే ఆ 10 రూపాయలకు 2-3 అగ్రిమెంట్లు అవుతాయి, రిజిస్ట్రేషన్లు కావు. రిజిస్ట్రేషన్లో ఒకదానికి ఫుల్ అమౌంట్ ఉందనుకో 2-3 అగ్రిమెంట్లు అవుతాయి. ఒకటి రిజిస్ట్రేషన్ చేసుకునే బదులు 2-3 అగ్రిమెంట్ల మీద మనకు ప్రాఫిట్ వస్తుంది అని చెప్పి ఆ 2-3 అగ్రిమెంట్లు వేసుకున్నారు. కానీ ఆ టైం లోపల అవి సేల్ కాలేదు. సేల్ కాకపోయేసరికి ఇప్పుడు వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఖచ్చితంగా అమౌంట్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకో అంటారు. లేదంటే డబ్బులు రిటర్న్ ఇయ్యరు, చాలా సతాయిస్తారు. కొందరు కొందరు ఇయ్యరు. ఇచ్చినా చాలా టైం పడుతుంది, కొన్ని సంవత్సరాలు కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అందరు అట్లే ఉండరు. అట్లా ఆ పెట్టిన డబ్బులు రిటర్న్ రాక అక్కడ మనం తీసుకొచ్చిన అమౌంట్కి ఇంట్రెస్ట్లు పెరిగిపోతుంటాయి. ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ చేసుకోలేము, సేల్ చేయలేము. అట్లా చాలా లాస్ అయ్యారు, ఉన్నాయన్నీ అమ్ముకున్నారు. కాబట్టి ఏ వ్యాపారం అయినా సరే, మీరు ఏ బిజినెస్ చేసినా సరే కొంచెం ఆలోచన చేసి దాని గురించి తెలిసిన వాళ్ళతోటి, తప్పు లేదు అడగండి, తెలుసుకోండి, బిజినెస్ చేయండి, ఫ్యామిలీని కొంచెం సేఫ్గా ఉంచండి. ఒక మనిషి తన పొట్ట కోసమే బతకాలి అనుకుంటే అంత కష్టపడాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఈ రోజుల్లో. కానీ ఒక ఎంటైర్ ఫ్యామిలీ అతని మీద డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళ చదువులు కానీ వాళ్ళ భవిష్యత్తు కానీ మొత్తం కూడా ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఆ ఫ్యామిలీ రోడ్డున పడొద్దు, మంచిగా ఉండాలంటే అమౌంట్ తక్కువ వచ్చినా సరే, ఇన్కమ్ తక్కువ వచ్చినా సరే, ప్రాఫిట్ తక్కువ వచ్చినా సరే కానీ స్టెప్ వేసేది కొంచెం చూసేయండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.